వెనక పక్క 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 చిన్న చిన్న సంతకాలు పెట్టండి. ఎక్కువ సంతకాలు వచ్చేస్తారా? చిన్ని బాబు కుమార్ పెట్టినాక మీరు అందరూ పెట్టండి. తేడా కనుక్కోండి, ఏమైనా బ్యాలెన్స్ చేయడం. ఒకటి సంతకాలు ముగ్గురు కనుక్కుంటే పోయేది వచ్చేది ఎంత? మొత్తం మీలో ఉన్నారు మనం మాట్లాడుకుంటాం.
ముగ్గురు దగ్గర చూపించినాను యాక్చువల్గా. ఒక అతను బ్రాహ్మణ్, ఒక నిమిషం. హలో.
ఈ సలహాలు వాళ్ళకి ఆల్టర్నేట్ ఇస్తాం, ఎండోమెంట్ ఆ ప్రకారం చేయండి అంటున్నాం. దానికి ఏముంది? ఇది మీరు తెలుగుదేశం వాళ్ళు చెప్తున్నారు. మీరు వచ్చారా? మీరు మళ్ళీ మామ బామ.
పండగ టోటల్గా ఎండోమెంట్ ఒప్పించేస్తే ఖాళీ పోతుంది. వాళ్ళు దానికి దీనికి ఖర్చు పెట్టమంటారు. పండగ వెలవెలపోయిందంటే పలమనేరులో బేజారు పడతారు.
పేరు పోతుంది.
ఎందుకంటే పండగ ఇది ఊరు పండగ, గ్రామ పండగ కాబట్టి మన మందు ఊర్లో వాళ్ళందరూ కూడా కానీ సహకరించి చేస్తేనే పండగ. వాళ్ళు ఏమంటారు, మాకు ఇంతకు మించి ఖర్చు పెట్టేదానికి లేదు అని అన్నిటి కొరివేస్తారు. అవి లేకుండా మనం కూడా కొంత ఎవరిని అడిగాలి, ఇప్పుడు ఇటు కూర్చున్నాము అలా కొంచెం చేస్తాము, ఇది ఇది చేస్తే కూడా బాగుంటుంది. ఏమీ లేకుండా సైలెంట్గా చేస్తే బాగుంది.
వాళ్ళ మీద వేస్తే చేయరు, వాళ్ళ మీద వేస్తే చేయరు.
వాళ్ళ మీద చేస్తే కాదు, ఇబ్బంది వస్తుంది.
అంటే వాళ్ళు ఖచ్చితంగా జాతర ప్రధాన కార్యక్రమాల్లో వాళ్ళ భాగస్వామ్యం ఉండాల. పిలిచి ఫోన్లు చేసేదైతే ఉండదు. సమాచారం ఇస్తారు. ఈ గ్రూప్ ఒక గ్రూప్ తయారు చేస్తారు, దాంట్లో మెసేజ్ పెడతారు. వాళ్ళు రావాలి. రాలేదంటే రెడ్డి వచ్చేంత వరకు మొదలు పెట్టు, నాయుడు వచ్చేంత వరకు మొదలు పెట్టు అనేది ఉండదు. కార్యక్రమం టైమింగ్ జరిగిపోతా ఉంటుంది.
అంతే అంతే. ఇప్పుడు ఈడ ఉండేవాళ్ళు
అంతే.
చేరిండారు వాళ్ళ కాల్చలు ఎట్లా చెప్పుకుంటారు.
ఊరు పండగ కాబట్టి వాళ్ళే ఇంట్రెస్ట్గా రావాలి.
అదే అదేనా
ఇది మా పెళ్ళ గిన్న మా
దీంట్లో ఒక గ్రూప్ తయారు చేస్తారు, జాతర నిర్వహణ కమిటీ ఒక గ్రూప్ తయారు చేస్తారు, మెసేజ్ వాళ్ళ నెంబర్లన్నీ చేస్తారు.
మురుగా మురుగా మురుగా,
ఎవరో నేను వస్తానంటారో వాళ్ళ సంతకం తీసుకొని వాళ్ళు చేర్చుకోండి. మనం బలవంతంగా నరేష్ ఉండు, సోమ ఉండు, అమ్ములు ఉండు వద్దు, వాళ్ళు ఎవరు ఉంటామనేది చెప్పు.
నా ఓ చిన్న మాట అన్నా, మెయిన్ ఇప్పుడు ఏ కమిటీ లేదు కాబట్టి చాట్ రోజు బావి దగ్గర కానీ, తిరుసు రోజు వేణుగోపాల స్వామి గుడి దగ్గర కానీ, తిరునాళ్ళ రోజు ఈ గుడి దగ్గర కానీ, జల్దీ రోజు బావి దగ్గర కానీ ఎవరు ఎక్కువ మెహర్బానీ చేయకుండా మేముండాము, మా కమిటీ మేముండాము, పొడింగిలే గబ్బు పట్టించకుండా సాంప్రదాయం ఉండేవాళ్ళు ఉండి చేపిస్తా ఉంటే నలుగురు చూస్తే మంచిది నా.
పంచాంగం ఉంది, పంచాంగం ఉంది, పంచాంగం ఉంది, ఇదిగో క్యాలెండర్.
అది కూడా ఒక మాట చెప్పాను.
అంతే, అది చేసుకుంటాం. కానీ ఇప్పుడు దాంట్లో వేయించిందంతా ఇప్పుడు
అదే.
జాతర కౌంటింగ్ కూడా వాళ్ళు ఉండాలి. ఒక రోజు ఉన్నా పోవచ్చు, కానీ ముఖ్య సమయాల్లో
ఒకటి 6వ తేదీ అయిన తర్వాత
11 11 వరకే.
10, 9, 10 వరకే 4 రోజులు, 10 వరకు, 11, 12, 13 చేయకూడదు.
లేదు.
ఆర్డీఓ గారు చెప్పింది. ఈ 3 రోజులు కూడా ఈ 5 రోజులు పూజా కార్యక్రమాలు ఎవరు చేస్తారంటే వాలంటరీగా చేసుకోమని చెప్తామా? ఈ సంఘానికి కోరికన చెప్పి అది సింపుల్గానే వాయిద్యాలు గీద్యాలు ఏమీ లేకుండా మనం గుడి కావచ్చు, వాళ్ళ వేణుగోపాల స్వామి గుడి కావచ్చు రావచ్చు.
సింపుల్గా చేసుకోండి.
కొంచెం ఊరేగింపు జాతర 200 మంది వరకు ఆయన ఆ రోజు చెప్పింది సార్కే 200.
పేర్లు పేర్లు రాయండి.
ఏం బా
వర్క్ చేసే వాళ్ళ పేర్లు
చిన్న మాట. ఇప్పుడు అన్ని కులాల ప్రాతినిధ్యం ఇచ్చేస్తాం బా. ఫంక్షనల్ కమిటీ అని ఒకటి ఉంటుంది, సలహా మండలి, కార్యక్రమ నిర్వాహకులు వేరే ఉంటారు. దాంట్లో ఎవరో ఆసక్తి ఉంటారు, 50 మంది పేర్లు రాద్దాం బా. గంగమ్మ గుడి కాడ ప్రతి సంవత్సరం ఎందరు ఉంటారో వాళ్ళే ఉంటారు, వాళ్ళు ఏమైనా చేసేదేమిలే, వాళ్ళు కూడా సహాయం చేయొచ్చు, లేదు మనిషిగా వచ్చి కూడా చేయొచ్చు, తప్పేం లేదు. ఎందుకురా అంటే అమ్మవారి జాతర ఒక కులం ఆధ్వర్యంలో అందరినీ కలుపుకునే చేస్తాం. ఎలా అంటే వీళ్ళు లేరు వీళ్ళు ఉన్నారట్లే, కాబట్టి ఎవరు నువ్వు ఉండని చెప్పొద్దండి దయచేసి. నేను ఉంటాననే వాళ్ళు రేపు రాకపోతే ఖచ్చితంగా అడుగుతారు.
సుధాకర్ గారిని ఎంచుకున్నాము.
చదివేస్తాను ఒక నిమిషం,
సుధాకర్ గారికి సలహాదారుగా రూపేష్ని, వాడిని నరేష్ని వేసుకున్నాము. మిగతా ఎవరెవరి పేర్లు ఇంట్రెస్ట్ ఉండదో చెప్పండి.
మీకు అర్థం. 2024 సంవత్సరానికి సంబంధించి తిరుపతి గంగమ్మ జాతర నిర్వహణకు గాను దేవాదాయ ధర్మాదాయ శాఖ వారు నిర్వహించు జాతర కార్యక్రమాలు సజావుగా నిర్వహించడంలో సహాయ సహకారాలు అందించడానికి బలిజ అభ్యుదయ సేవా సంఘం గౌరవ అధ్యక్షులు ఎం సుధాకర్ గారి అధ్యక్షతన గ్రామమునకు, అంటే పొలిటికల్గా పెట్టకూడదన్నారు కాబట్టి, లేదంటే డీసీసీ ఎక్స్ ప్రెసిడెంట్ పెట్టినాడు, గ్రామమునకు సంబంధించిన అన్ని కులాల ప్రతినిధులను సలహా సంఘ సభ్యులుగా జాతర నిర్వహణ కమిటీని ఏర్పాటు చేయడం అనేది.
వద్దు, అవసరం లేదు అంతే.
దీంట్లో జాతర కమిటీ అధ్యక్షులు ఎం సుధాకర్ గారు, సలహా సంఘ సభ్యులు
రూపేష్ అండ్
మిగతా అదే
నెక్స్ట్
రాస్తాను. కే నరేష్ చెప్పు.
95531 58.
ఓకే, అర్థమైంది.
ఏడంటే వాళ్ళు కలుపుకొని
సభ్యులుగా
కొత్తపేట
ఇది పలమనేరు ప్రజలకు గొప్ప అవకాశం. ఏమంటే కమిటీలు లేకుండా, పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ లేకుండా మనము గ్రామం సభలు, గ్రామ పెద్దలు చేసేది కాబట్టి ఇది మనము ఒక ఛాలెంజ్గా తీసుకుని మనం జరపాలి.
సభ్యులుగా రాసినావా? కొత్తపేట పాతపేట కొట్టేస్తా.
దీంట్లో పార్టీలు కానీ ఏం లేకుండా మన గ్రామ ప్రజలు, పలమనేరు ప్రజలు ఒకటిగా ఉండామనేది నిరూపించండి. ఇది ఒకటే, పాతపేట కొత్తపేట వాళ్ళు వీళ్ళు వద్దు.
పేటలు ప్రాంతాలు లేదు.
మొత్తం చెప్పలే కదా.
ఇది కూడా ఎవరు నువ్వుండు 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 అని చెప్పేలే. ఇప్పుడు గౌరవ అధ్యక్షులుగా ఎం సుధాకర్ గారిని అందరూ అంగీకరించినారు.
గ్రామ సభ నిర్ణయించింది.
ఎవరైనా సరే జాతర నిర్వహణలో మేము కూడా భాగస్వామ్యం తీసుకుంటామని ఎవరు వచ్చినా వాళ్ళ కులానికి ప్రతినిధులుగా ఖచ్చితంగా తీసుకునేసి ప్రతినిధులుగా తీసుకోవడమే జరుగుతుంది.
అంతే పేరు రాసుకో.
ఒకవేళ వాళ్ళు ఇంకా ఉన్న ఆసక్తిగా ఉంటే వాళ్ళ సహాయకులుగా వాళ్ళు పెట్టుకొని అన్ని కులాలకు పట్టణం టౌన్లో ఉండే అన్ని కులాలకు సంబంధించిన ప్రతినిధుల్ని సంఘంలో తీసుకుంటారు. సరే.
ఓకే, నమస్కారములు. మనకు తిరుపతి గంగమ్మ పలమనేరులో వెలుసుండు తిరుపతి గంగమ్మ జాతర 6వ తేదీతో మొదలయ్యి 22వ తేదీతో జల్దితో కార్యక్రమము చేయాలా అని పలమనేరు పట్టణంలో ఉండేటువంటి ప్రజలు అందరూ ఒకటిగా కలిసి గ్రామ సభ ఏర్పాటు చేసి గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. 6వ తేదీ చాటు కార్యక్రమంతో స్టార్ట్ అయ్యి 20వ తేదీ సోమవారము శిరస్సు ఊరేగింపుగా, 21వ తేదీ విశ్వరూప దర్శనముగా, 22వ తేదీ జలిత మహోత్సవంతో గంగా జాతరని పలమనేరు పట్టణ ప్రజలందరూ ఐకమత్యముతో చేయాలని నిర్ణయం పలమనేరు పట్టణ ప్రజలచే గ్రామ సభలో తీర్మానించడం జరిగింది. ఆ కార్యక్రమానికి నన్ను అధ్యక్షునిగా, అంటే కమిటీ ప్రెసిడెంట్గా ఉంటూ పలమనేరు పట్టణంలో ఉండేటువంటి అన్ని కులస్తుల సంఘాల్లో ఉండేటువంటి మెంబర్లని వేసుకొని ఈ జాతరని దిగ్విజయంగా చేయాలనేటువంటి సంకల్పంతో అందరూ కొందరు కమిటీ వాళ్ళు మెంబర్లు వేసుకోవడం జరిగింది. ఇంకా ఎవరైనా ఉత్సాహవంతులు, యువకులు ఏ క్యాస్ట్ వాళ్ళ తరఫులో కానీ వచ్చినారంటే వాళ్ళు కూడా ఈ కమిటీలో వేసుకొని గంగమ్మ సేవ చేసేదానికి వాళ్ళకి ఒక అవకాశంగాను ఉంటుంది. ప్రతి ఒక్కరికి కూడా ఇందులో భాగస్వాములు చేస్తామనేటువంటి అభిప్రాయంతో పలమనేరు పట్టణంలో ఉండేటువంటి చుట్టుపక్కల గ్రామాల్లో ఉండేటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ వారు మా కమిటీలో చేరి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేసిందిగా నేను మనస్ఫూర్తిగా పలమనేరు పట్టణ ప్రజలందరినీ కోరుతున్నాను.
23వ తేదీ ఉండి లెక్క.
ఈ జాతర రాజకీయ పార్టీలకు ఎవరికి ఏది లేకుండా అతీతంగా మనమందరూ చేసుకుంటా ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇందులో ఐకమత్యముతో అందరూ అన్ని పార్టీ వాళ్ళు కూడా ఐకమత్యంతో కలిసి ఈ యొక్క జాతరని దిగ్విజయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.